Praise the Lord. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప ధనవంతుడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవాతి దేవుడు, సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు. అయితే ఆయన మన నిమిత్తము దరిద్రుడుగా మారినాడు. ఎలా మారినాడు? సిలువలో ఆయన మరణించడం ద్వారా ఆయన ఎంతో దరిద్రతను అనుభవించినాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన నిమిత్తము శ్రమలు అనుభవించినాడు. ఎందుకంటే మనము ఆయన యొక్క శ్రమ ద్వారా మేలు పొందుకోవాలి, ఆశీర్వాదం పొందుకోవాలి, మన పాపములు క్షమింపబడాలి, ఆయన ద్వారా మనం స్వస్థత పొందుకోవాలి, ఆయన ద్వారా మనము ధనవంతులుగాను గొప్ప దీవెన పొందిన వారిగాను మనము దేవుని రాజ్యంలో ప్రవేశించు వారిగాను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అయితే క్రీస్తు మన కోసం మరణించి శ్రమపడినాడు కాబట్టి ప్రభు నిమిత్తం మనము జీవించాలి. యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి, అయా నీవు నా నిమిత్తం మరణించినావంటున్నావు కదా, మరి నన్ను ఈ పేదరికం నుంచి బయటికి తీసుకొని రండి, నాకున్న అప్పుల్లో నుంచి నన్ను విడిపించండి, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ప్రభువా, మరి స్కూల్ ఫీజులు కావచ్చు, ఇంటి రెంట్ కావచ్చు, కుటుంబంలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటిని నుంచి నన్ను విడిపించి గొప్ప సమృద్ధి నాకు ఇవ్వని నీవు అడగగలిగితే, యేసుక్రీస్తు నామంలో నీవు ప్రార్థన చేయగలిగితే, ప్రభు కృపను బట్టి నీవు బలం పొందుకొనగలిగితే తప్పకుండా దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. తప్పకుండా దేవుడు నీకున్న అప్పులు తీసివేయగలడు. సమృద్ధిలో దేవుడు నిన్ను నడిపించగలడు. యేసుక్రీస్తు ప్రభువారు నీ నిమిత్తము దరిద్రుడాయను, ఆయన శ్రమ పొందిన వాడిగా ఆయను. అయితే క్రీస్తు యొక్క ఆ ఐశ్వర్యాన్ని మనం పొందుకోవాలి. క్రీస్తులో ఉన్న ఆ శక్తిని, సిలువలో ఉన్న ఆ శక్తిని మనం పొందుకొని అభివృద్ధి చెందాలి అన్నది దేవుని చిత్తమై ఉన్నది. బైబిల్లో దేవుడు యోసేపును దీవించినాడు, దావీదును ఆశీర్వదించినాడు, వారు ఉన్నత స్థితిలో ఉండగలిగినారు. ఎందుకంటే దేవుని యొక్క గొప్ప కృపను బట్టి. ఈ రోజుల్లో కూడా ఆ యొక్క కృప మనకున్నది. దేవుని యొక్క కనికరం ద్వారా మనం గొప్ప కార్యాలు చేసేవారిగా ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము విజయాన్ని చూసేవారిగా ఉంటాం. ఉద్యోగంలో అభివృద్ధి, చేసే వ్యాపారంలో అభివృద్ధి, అన్ని విషయాల్లో దేవుని యొక్క కృపను మనం చూస్తాం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎంతమంది అయితే దరిద్రులుగాను, అప్పుల్లోనూ, బాధల్లోనూ, కష్టాల్లో ఉన్నారో వారిని కనికరించి గొప్ప ఐశ్వర్యము, సమృద్ధి అనుగ్రహించి ఉన్నత స్థితిలో వారిని ఉంచుమని, అన్ని విధాల శ్రమల్లో నుంచి, కష్టాల నుంచి వారిని విడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.